Hi, hello, welcome to Surat Bombay discount store. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు city market, shop Number 101, 102, 103, 104.
Yes, sir.
ఈ రోజు ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదండి, 10 లక్కీ కస్టమర్స్.
10 మంది.
ఈసారి లక్కీ ఆఫర్ మామూలుగా ఉండదండి, మస్తు మస్తుగా ఉంటుంది. గుడి ప్రతిష్టలు అంటున్నారు, పెట్టుబడి చీరలు అంటున్నారు కదా, మీకోసం తెచ్చేసా 10 lucky, super lucky 10 customers.
Yes sir.
So ఈ రోజు అయితే లేట్ చేయకుండా ఆ లక్కీ కస్టమర్స్ ఎవరో, ఆ లక్కీ ఆఫర్స్ ఏంటో వీడియోలోకి వెళ్ళిపోదాం.
Sure sir.
మా డాడీ పోతున్నారు. లక్కీ ఆఫర్స్ ఏంటో, ఆ లక్కీ ఐటమ్స్ ఏంటో చూసేద్దాము.
చూసేద్దాం సార్.
స్పెషల్ ఐటమ్ 32 శారీస్ ఉంటాయండి. ఒక ఒక బండిల్ కి 32 చీరలు.
32 చీరలు.
32 చీరలు ఇంటూ 200.
Yes sir.
So ఈ లక్కీ ఆఫర్ ఎలా ఉండబోతుందో, ఈ లక్కీ ఐటమ్స్ ఎలా ఉంటాయో ఒకసారి లుక్ చేసేద్దాం.
Sure sir.
First item వచ్చేసి ఇట్లా వస్తాయండి.
ఓకే.
ఇట్లా ఒక బండిల్ ఉంటుంది. బండిల్ కి 8 పీసెస్ ఉంటాయి.
8.
ఇట్లాంటి బండిల్స్ 4 వస్తాయి. 4 Into 8 అంటే 32.
Okay sir. 32 pieces.
Parcel లో 32 పీసెస్ ఉంటాయి. ఈ ఐటమ్ ఎలా ఉంటుందంటే డ్యామేజ్ ఏమి ఉండవు, మిస్ప్రింట్ ఉండవు, total fresh stock.
Okay sir.
Totally fresh stock అండి. ఇంత పాయింట్ కూడా ఏం డిఫెక్ట్స్ ఉండవు. సో ఇలాంటి ఫ్రెష్ స్టాక్ అందిస్తున్న మన సూరత్ బాంబే నుంచి మీకు ఇస్తున్న lucky special item 32 saris 200 rupees.
200 rupees మాత్రమే.
ఎలా ఉంటాయి ఏంటనేది కూడా మీకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను.
సో డిజైన్స్ అనేది వాచ్ చేసేద్దామండి. అండ్ కొంచెం గ్యాప్ అయితే వచ్చింది లక్కీ కస్టమర్ల వీడియోకి. అండ్ ఇప్పుడు మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాం. 10 మంది లక్కీ కస్టమర్లు అనమాట.
ఫస్ట్ డిజైన్ అండి.
ఫస్ట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాము.
స్పెషల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఫోర్ స్పెషల్ డిజైన్స్ కూడా ఒక్కొక్క బండిల్లో ఎలా వస్తాయి ఏంటి అనేది చూపిస్తాను.
Sure sir.
Total
design అనేది వాచ్ చేయండి. కలర్స్ మారినాయి.
కవర్ ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్ లో వస్తాయి.
Cover packing, box
8 colours matching వస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అమ్ముకునే వాళ్ళకి సూపర్.
ఐటమ్ కూడా ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి butter scotch item.
Butter scotch.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఐటమ్ మీ ముందు కొత్త ఐటమ్ అంటే కొత్త పార్సల్స్ Open చేస్తున్నాను.
Yes, sir.
పళ్ళు Last లో వచ్చేది శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్ వస్తుందండి.
పళ్ళు పళ్ళు డిజైన్.
ఈ ప్రైస్ కి అయితే 100% మీకు ఎక్కడా దొరకదండి.
Yes, sir.
200 రూపీస్ లో చీర, జాకెట్ సూపర్ ఉంటుంది item.
With box item, with cover packing item and branded collection, blouse.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసి.
So, ఇదే design లో
బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఈ ప్రైస్ కి అయితే మెస్మరైజింగ్.
Really, sir.
అందుకే ఈసారి అందిస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు కాదు, 10 lucky customer.
10 lucky customers.
10 lucky customers కి నేను ఇలాంటి ఐటమ్ 200 కి అందిస్తున్నాను.
Yes, sir.
32 saris తీసుకోవాలి. సో ఫస్ట్ డిజైన్ చూసారు కదా?
Yes, sir.
ఇంకా ఆ త్రీ డిజైన్స్ ఏంటో కూడా చూసేద్దాం.
Sure sir.
ఆ డిజైన్ చూసారు కదా?
Yes, sir.
కొత్త కొత్త పార్సిల్స్, కొత్త కొత్త వెరైటీస్ మీకోసం రెడీగా ఉన్నాయి. ఇగో మన వాళ్ళు పార్సిల్స్ కూడా ఓపెన్ ఈ parcel open చేసే లోపు ఒకసారి ఒక లుక్ వేద్దాం.
Yes, sir. Yes, sir. Complete గా, new bales.
ఫస్ట్ ఇక్కడ మీరు చూడండి.
ఇంకా ఏముంటాయి?
కాటన్ శారీస్. సో ఇక్కడ చూడండి.
బ్లాక్ పటోలా, ఉప్పాడ పట్టు సారీస్.
ఇక్కడ చూడండి, ధర్మవరం పట్టు.
ధర్మవరము, ఉప్పాడ. చూడండి ఎంత కలెక్షన్ ఉందో.
So, daily wear sarees.
Yes sir.
Silk saris, shimmer saris. ఇక్కడ చూసినట్టయితే రకరకాల వెరైటీస్.
ఇంకా అసలు కాటలాగ్స్.
చూడండి ఎన్ని రకాల క్యాటలాగ్స్. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఒక్కసారి విజిట్ చేయండి, అన్ని షాపుల్ని మర్చిపోతారు ఇక.
Yes sir.
ఎందుకంటే మనం ఇచ్చే ప్రైసెస్, మనం ఇచ్చే మోడల్స్ అలా ఉంటాయి. సో మన దగ్గర ఆల్ ఐటమ్స్ దొరుకుతాయండి.
Yes sir.
ఒక శారీసే కాదు, tops, leggings, western wears, inner wears, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ప్రతి ఐటమ్ ఉంటుంది. డైలీ వేర్ నుంచి పట్టు చీరల దాకా ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది మన దగ్గర.
పట్టు చీరల వరకు.
చూడండి ఎన్ని రకాల మోడల్స్, ఎన్ని రకాల వెరైటీస్.
అసలు ఎన్ని రకాల డిజైన్స్ వాచ్ చేయండి.
ఇంకా చూడండి Cotton items, fancy items, daily wear items, రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్.
Yes sir.
ఒకసారి విజిట్ చేయండి అండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104.
Yes sir.
So మన వాళ్ళు ఓపెన్ చేస్తున్నారు, ఆ డిజైన్స్ కూడా లుక్ చేద్దాం.
Yes sir. Designs అనేది ఇప్పుడు వాచ్ చేద్దాము.
అన్ని తీసాము. ఫస్ట్ డిజైన్ చూసారు కదా, Second design చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయండి.
Yes sir. Second design watch చేయండి.
ఈ ప్రైస్ కి అయితే రావు. 10 లక్కీ కస్టమర్స్ అసలు మిస్ చేసుకోవద్దు.
Yes sir. 32 చీరలు.
Price just 200, 32 into 200.
Yes sir.
Shipping charges అనేది సాధారణంగా ఉంటాయండి. మీ ఊరిని బట్టి, మీ డిస్టెన్స్ బట్టి షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది.
సో కొరియర్ చార్జెస్ మనకి అంటే కలెక్షన్ వెయిట్ని బట్టి ఎక్స్ట్రా ఉంటాయి, ఇది గమనించండి కస్టమర్స్. అండ్ ఇప్పుడు మనం ఇంకొక డిజైన్ వాచ్ చేస్తున్నామండి. ఇది మనకి వచ్చరికి చిన్న బార్డర్ ప్యాటర్న్ లాగా వచ్చింది అండ్ కాంట్రాస్ట్ బార్డర్ లాగా వచ్చి కలర్ చాయిస్ అనమాట. ఇవి కూడా అంతే అండి, 8 అన్ని కూడా 8 అలా మీకు 4 బాక్సులు వస్తాయి.
8 చక్కగా చూడండి, 8 colour matchings వస్తాయి.
Yes sir.
8 మ్యాచ్.
కలర్స్ చూడండి, lemon yellow, sky blue.
ఇది ఒక design.
Yes sir, all colours కలిసేసినాయి.
so ఇంకొక డిజైన్ కూడా మీకోసం రెడీగా ఉంది.
Yes sir.
ఇట్లాంటి అండి అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ వెరైటీస్. ఇది కూడా ఇట్లాగా 32 శారీస్ మీకు అందజేస్తానండి.
Yes sir.
తీయండి.
సో అక్కడ నుంచి ఇంకొక డిజైన్ సెల్ఫ్ బార్డర్ వచ్చి చిన్న చిన్న మనకి వచ్చరికి.
అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్.
Yes sir. Yes sir.
ఇలాంటి మరిన్ని ఆఫర్స్, మరిన్ని మోడల్స్ కావాలంటే మీరు తప్పకుండా విజిట్ చేయాలి. గుంటూరు సూరత్ బాంబే discount store shop city market లో ఉంటుందండి.
Yes sir.
మంచి మంచి వెరైటీస్, మంచి లాభాలు వచ్చే మోడల్స్ మీకైతే సూపర్ సూపర్ గా రెడీగా ఉంటాయి. సో ఇంకొక శారీ కూడా ఓపెన్ చేద్దాం.
Sure sir.
ఒక శారీ ఓపెన్ చేస్తాం కదా, నెక్స్ట్ మరొక బటర్ స్కాచ్ కూడా ఓపెన్ చేస్తున్నాను.
సో నేమ్లోనే ఉందండి బటర్ స్కాచ్ అంటే మనకి ఏంటంటే చాలా మృదువైన చీరలు, మెత్తడి చీరలు గమనించండి.
ఫ్రెష్ స్టాక్ అండి, మీ ముందే కదా పార్సిల్స్ కూడా ఓపెన్ చేసాము. కేవలం 200 రూపీస్ మాత్రం.
వావ్, నైస్.
ఇది కూడా శారీ అంతా ఫుల్ డిజైన్ వస్తుందండి. ప్రతిదీ చీరా జాకెట్ ఉంటుంది. పళ్ళు
పళ్ళు మీద డిజైన్ డిఫరెంట్ ఉంది, గమనించండి. ఇదంతా కూడా మనకి sari design.
అన్ని కూడా latest designs, latest models, latest varieties.
Yes sir.
ఇట్లాగా 32 శారీస్ వస్తాయండి మీకు.
32 saris, 4 bundles.
so చూసారు కదా, నెక్స్ట్ ఇంకో డిజైన్ కూడా మీకు ఓపెన్ చేస్తాను.
ఇది బ్లౌజు.
ఈ పక్కన పెట్టమ్మా, ఈ పక్కన పెట్టేసి next మరొక స్పెషల్ డిజైన్,
Sure sir. Okay, సెల్ఫ్ బార్డర్. ఇప్పుడు ఏమో కాంట్రాస్ట్ బార్డర్లో ఇంకొక డిజైన్.
ఇంకొక శారీ కూడా. అంటే ఏ చూపించామో అదే పంపిస్తాం, తెలియాలి కస్టమర్ కూడా. అంటే కొత్తగా బుక్ చేసిన వాళ్ళు ఉంటారు, రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఐడియా ఉంది.
ఐడియా ఉంటుంది.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో కళ్ళు మూసుకొని బుక్ చేసుకోవచ్చు హ్యాపీగా. అట్లాగా చాలా మంది నెంబర్ ఆఫ్ నమ్మే కస్టమర్స్ ఉన్నారు మనకి. కొత్తగా చూసే వాళ్ళకు కూడా ఒక ఐడియా కోసం మళ్ళీ ఏది పంపిస్తున్నాం ఏంటి అనేది చూడండి.
సో మీరు ఏదైతే ఆర్డర్ పెడతారో అవే వస్తాయి, గమనించండి.
ఒకవేళ ఈ పార్సల్ అయిపోయినాయి అనుకో, కొత్త పార్సల్ ఓపెన్ చేసి దాంట్లో వేస్తాం, ఇంతకన్నా బెటర్ కూడా ఉండొచ్చు.
ఇంకా బెస్ట్ designs. Yes sir.
అట్లాగా మళ్ళీ ఈ డిజైన్ మిస్ అయిందని మాత్రం అనుకోవద్దు. చూడండి నెక్స్ట్ డిజైన్
సో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట.
చాలా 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 స్పెషల్ గా ఉంటాయండి.
Yes sir.
Items కూడా ఒరిజినల్ ఐటమ్స్ అండి, మొత్తం కూడా టోటల్లీ ఫ్రెష్ స్టాక్. మీ ముందే కదా పార్సిల్ ఓపెన్ చేసాం.
మామూలుగానే మెత్తడి చీరలు మెత్తడి చీరలు అడుగుతూ ఉంటారు. మంచి డిజైన్స్.
చూసారు కదా, ఇవన్నీ కూడా జస్ట్ 200 రూపీస్.
Yes sir.
ఇట్లాంటి 32 శారీస్ వస్తాయి మిస్ చేసుకోవద్దు, chance item.
Yes sir.
So చూసారు కదా, ఇవే కాకుండా ఇంకా ఎన్ని మోడల్స్, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కంటిన్యూగా మీకు వీడియో రూపంలో అందిస్తూనే ఉంటారు. చక్కగా ఎప్పటికప్పుడు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయండి. మంచి మంచి Varieties కావాలంటే, ఇవి కాకుండా ఇంకా మోడల్స్ కావాలంటే.
Yes, sir. అవును.
సో చూసారు కదా, మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ కలుద్దాం.
Sure sir, thank you.